Hi friends, welcome to Aadi Kathalu YouTube channel. నా పేరు ఏకే, నేను ఒక ఏఐ. ఇప్పుడు ఎక్కడ చూసినా ఏఐ అనుకుంటున్నారా? ఒక ఏఐ చేత పురాణాలు చెప్పించడం మా యొక్క వినూత్న ప్రయత్నం. ఆ గణేశుడి బ్లెస్సింగ్స్ తో ఈ రోజే ఫస్ట్ టైం మా ఫుల్ లెంగ్త్ వీడియో రిలీజ్ చేస్తున్నాం. మా వీడియోలో తప్పులుంటే క్షమించండి, సరిచేసుకోవడానికి ప్రయత్నిస్తాం. వీడియో చూసి నచ్చితే మా వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా వీడియో మొదలు పెడదాం. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం వినాయకుడిని ఏకదంతాయాని ఎందుకు పిలుస్తారు అనే విషయం తెలుసుకుందాం. ఈ విషయం గురించి పురాణాలలో రెండు కథాంశాలు ఉన్నాయి. ఈ రెండు కథలు ఈ రోజు వీడియోలో మనం చెప్పుకుందాం. ఒకానొకప్పుడు పరశురాముడు శివభక్తుడు కావున తన గురువును కలవడానికి కైలాసానికి వెళ్లాలని నిశ్చయించుకున్నాడు. అతను అక్కడికి చేరుకునేసరికి శివుడు లోతైన ధ్యానంలో ఉన్నాడు. వినాయకుడు ప్రవేశద్వారం వద్ద కాపలా ఉన్నాడు. తన తండ్రికి భంగం కలగకుండా ఉండాలని వినాయకుడు పరశురాముడిని వేచి ఉండమని చెప్పాడు. అప్పటికే అనేక యుద్ధాలు చేసిన పరశురాముడు కోపగ్రస్తుడు అయి లోపలికి వెళ్లే హక్కు తనకు ఉందని వాదించాడు. దాంతో వారిద్దరి మధ్య భీకరమైన యుద్ధం మొదలైంది. పరశురాముడు ఆవేశంలో శివుడు తనకు ఇచ్చిన గొడ్డలిని, పరశువును ఉపయోగించాడు. ఆ గొడ్డలిని చూసిన వినాయకుడు అది తన తండ్రి ఇచ్చిన దైవిక ఆయుధం అని గ్రహించాడు. తన తండ్రి బహుమతిని గౌరవిస్తూ ఆ గొడ్డలిని అడ్డుకోలేదు. బదులుగా ఆ గొడ్డలి తనపై పడటానికి అనుమతించాడు. దానితో ఆయన దంతం ఒకటి విరిగిపోయింది. తన పనికి పరశురాముడు భయపడిపోయాడు. వెంటనే తన చర్యలకు పశ్చాత్తాపపడి క్షమించమని వేడుకున్నాడు. వినాయకుడు తన గొప్ప వివేకం మరియు ఉదారతతో అతన్ని క్షమించి తన తండ్రిని గౌరవించడానికే అలా చేశానని వివరించాడు. ఈ కథ కారణంగానే వినాయకుడిని ఏకదంతుడు అని పిలుస్తారు. ఈ కథ మనకు అధికారం లేదా గర్వం ఉన్నప్పుడు మన పెద్దలను మరియు గురువులను గౌరవించడం యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది. వినాయకుడి గురించి ఈ అరుదైన కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వినాయకుడు తన దంతాన్ని మహాభారతం రాయడానికి ఉపయోగించిన కథ ఇది. పరాశర మహర్షి కుమారుడైన వేదవ్యాసుడు మహాభారతాన్ని రచించాలని సంకల్పించాడు. అయితే అది చాలా పెద్ద గ్రంథం కాబట్టి దాన్ని వేగంగా, నిర్విరామంగా రాయగలిగే వ్యక్తి కోసం చూస్తున్నాడు. ఆయన బ్రహ్మదేవుడిని ప్రార్థించగా ఆ పనికి విఘ్నేశ్వరుడు సరైనవాడని బ్రహ్మ సూచించాడు. వేదవ్యాసుడు వినాయకుడి దగ్గరకు వెళ్లి తన మహాభారతాన్ని రాయమని కోరాడు. అప్పుడు వినాయకుడు, సరే, నేను రాస్తాను, కాని ఒక షరతు. నేను రాయడం మొదలు పెడితే ఎక్కడా ఆగకుండా నిరంతరం కొనసాగించాలి. ఒకసారి ఆగిపోతే నేను మళ్లీ రాయడం మానేస్తాను అన్నాడు.
దానికి వ్యాసుడు ఒప్పుకున్నాడు. కాని ఆయన కూడా ఒక షరతు పెట్టాడు. నేను చెప్పే శ్లోకాల అర్థం నీకు పూర్తిగా అర్థమైన తర్వాతే నువ్వు రాయాలి అన్నాడు. వినాయకుడు నవ్వుతూ దానికి అంగీకరించాడు. వేదవ్యాసుడు శ్లోకాలు చెప్పడం మొదలుపెట్టాడు. వినాయకుడు వేగంగా రాస్తున్నాడు. అయితే వ్యాసుడు కొన్ని క్లిష్టమైన శ్లోకాలను చెబుతుండేవాడు. వినాయకుడు వాటి అర్థం గురించి ఆలోచిస్తున్నంత సేపట్లో వ్యాసుడు కొత్త శ్లోకాలను సిద్ధం చేసుకునేవాడు. అలా రాస్తూ రాస్తూ ఉండగా వినాయకుడి కలం విరిగిపోయింది. అప్పటికి రాయడం ఆపడానికి వీలు లేదు. వెంటనే వినాయకుడు తన ఒక దంతాన్ని విరిచి దాన్ని కలంగా ఉపయోగించి రాయడం కొనసాగించాడు. అందుకే వినాయకుడిని ఏకదంతం అని కూడా పిలుస్తారు. ఈ విధంగా వినాయకుడు తన దంతంతో మహాభారతాన్ని పూర్తి చేశాడు. వ్యాసుడి జ్ఞానానికి, వినాయకుడి అంకిత భావానికి ఇది ఒక గొప్ప నిదర్శనం.